Hi, welcome to Aarush eduzone. మరి AP High Court, అదేవిధంగా మనకి డిఎస్సి జీకే పర్పస్, రానున్నటువంటి ఎండోమెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు కూడా మనకు AP geography related AP GK అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా ఇప్పుడు ఏపీలో మనకి కొత్త జిల్లాలో ప్రాతిపదిక అనేటువంటి స్టార్ట్ అయింది కాబట్టి ఈ జిల్లాలను అనుసరించి కొత్త జిల్లాల కంప్లీట్ సమాచారంతో ఈ ఎంసీక్యూస్ అయితే చేస్తున్నాం. ఇందులో మనకి చాలా డేటా కొత్త జిల్లాలు వచ్చిన తర్వాత మారిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ జనసాంద్రత విషయంలో కానీ, మనకు కోస్టల్ లైన్ విషయంలో కానీ, లేదంటే పాపులేషన్ పరంగా కానీ, మండలాల పరంగా కానీ అవన్నీ కూడా చాలా చేంజెస్ వచ్చాయి. వీటి మీద ప్రశ్నలు వస్తే చాలా కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి కొత్త జిల్లాల ప్రాతిపదికపై మనం ఈ ప్రశ్నలు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మనం కవర్ చేస్తున్నాం అనమాట. కాబట్టి ఎక్కడ కూడా ఒక్కటి కూడా స్కిప్ చేయకుండా అయితే ప్రతి క్వశ్చన్ చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా మరి క్లాస్లోకి వెళ్లే ముందు Aarush Eduzone the best bit bank for AP హైకోర్టుకి రూపొందించడం జరిగింది. కేవలం 200కి. ఎప్పటికప్పుడు కొత్త బిట్స్ అనేటువంటి Aarush eduzone యాప్లో అప్లోడ్ అవుతుంటాయి. అదేవిధంగా the best test series 250 రూపీస్కి అందిస్తున్నాం. Best complete course for AP High Court 500కి అందిస్తున్నాం. అదేవిధంగా ఎండోమెంట్ కోర్సు 600కి అందిస్తున్నాం. సో Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకొని కంటెంట్ చెక్ చేసి తీసుకోండి. The best content తక్కువ ప్రైస్కి ఇచ్చే ఒకే ఒక ఇన్స్టిట్యూట్ ఏదైనా ఉందంటే అది Aarush eduzone మాత్రమే. అదేవిధంగా లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో కనుక మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఈరోజు క్లాస్లో ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన జిల్లాలు అమల్లోకి రావడం జరిగింది. మరి 2019 ఎలక్షన్స్ టైంలో ఆనాటి ప్రతిపక్ష నాయకుడు, తర్వాత ముఖ్యమంత్రి, ఇప్పటి పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన కొత్తగా జిల్లాల్ని ఏర్పాటు చేస్తామని ఎలక్షన్స్లో ప్రామిస్ చేయడం జరిగింది. దాని ప్రకారం మనకి 2019 ఎలక్షన్స్లో ఆయన గెలిచారు. గెలిచిన తర్వాత కొత్త జిల్లాలని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. 13 జిల్లాలు కాస్త మనకి 26 జిల్లాలు అయ్యాయి. ఈ జిల్లాలు అమల్లోకి వచ్చినటువంటి తేదీ ఏది అనేటువంటిది క్వశ్చన్. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసినట్లయితే ఎప్పుడు ఈ జిల్లాలు మనకి అమల్లోకి వచ్చాయి? 2022 జనవరి 26, 2022 April 4, 2022 April 3, 2022 April 2. మరి ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చాయని చూస్తే మనకి కరెక్ట్ ఆన్సర్ 2022 ఏప్రిల్ 4, 2022 ఏప్రిల్ 4. మరి వివరాలు చూసినట్లయితే పరిపాలనా సౌలభ్యం కొరకు ఎప్పుడైతే పవర్ డీసెంట్రలైజ్డ్ అవుతుందో అప్పుడు ప్రజాస్వామ్యం డెవలప్ అవుతుంది, ప్రజాస్వామ్యం ఇంకా సక్సెస్ అవుతుందని గాంధీ గారు చెప్పారు. దాని ప్రకారమే మనకి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్స్ వచ్చాయి. కనీసం మన రాష్ట్రంలో 10% కూడా పాపులేషన్ లేని కొన్ని రాష్ట్రాలకి 38-40 డిస్ట్రిక్ట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి పరిపాలన సౌలభ్యం కావాలి, ఏర్పరచాలి, డెవలప్మెంట్ కూడా ఉండాలి అన్నప్పుడు చిన్న జిల్లాలు అనేటువంటివి చాలా ఉపయోగపడతాయి. దాన్ని బేస్ చేసుకుని తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ఫామ్ అవగానే ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం జిల్లాలను 33 జిల్లాలుగా మార్చింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే పరిపాలనను మరింత సౌలభ్యం చేయడం కోసం చేరువ చేసేందుకు ఆనాటి మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన 2022 ఏప్రిల్ 4న జిల్లాలను పునర్వ్యవస్థీకరించడం జరిగింది. 13 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ 13 జిల్లాలను 26 జిల్లాలుగా విభజించడం జరిగింది. 13 జిల్లాలు కాస్త 26 అయ్యాయి. ఈ 26లో కోస్తా ప్రాంతంలో 12 జిల్లాలు, ఉత్తరాంధ్రలో 6 జిల్లాలు, రాయలసీమలో 8 జిల్లాలు, మొత్తంగా 13 జిల్లాలు కాస్త మనకి 26 జిల్లాలు అవడం జరిగింది. ఇక మరొక క్వశ్చన్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో నూతన జిల్లాల ఏర్పాటు తర్వాత ప్రతి జిల్లా యొక్క యావరేజ్ జనాభా ఎంత, అంటే యావరేజ్ జనాభా, సగటు జనాభా ఎంత అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. మరి 16.7 లక్షలు, 17.7 లక్షలు, 18.7 లక్షలు, 19.7 లక్షలు. మనకి 2021 సెన్సస్ రాలేదు కాబట్టి యాజ్ పర్ 2011 సెన్సస్ని మనం కన్సిడర్ చేసి చూసినట్లయితే 19.7 లక్షలు, 19.7 లక్షలు జనాభా అనేటువంటిది ప్రతి ఒక్క జిల్లాకి యావరేజ్ జనాభాగా చెప్పుకోవచ్చు. మరి వీటిలో అత్యధిక జనాభా కలిగినటువంటి జిల్లా ఏది అంటే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా 24.697 లక్షలు. మరి అత్యల్ప జనాభా ఎంత అంటే ఎక్కడుంది అంటే మన్యం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా ఏదైతే ఉందో ఇక్కడ 9.25 లక్షలు. అంటే తక్కువ మన్యం పార్వతీపురం, ఎక్కువ నెల్లూరు పొట్టి శ్రీరాములు. బట్ యావరేజ్గా చూసినప్పుడు రాష్ట్ర యావరేజ్ జనాభా ప్రతి జిల్లాకు 19.7 లక్షలు as per 2011 census. Okay, so మరొక క్వశ్చన్ చూసినట్లయితే మరి ఈ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్పే ముందే మీరు గెస్ చేసి టోటల్ క్వశ్చన్స్కి మీరు ఎన్ని కరెక్ట్గా చేయగలిగారు అనేది ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఈ క్లాస్పై వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ మీది ఏదైతే ఉంటుందో ఆ ఫీడ్బ్యాక్ని కంపల్సరీ కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ క్లాస్ మీకు ఉపయోగపడిందంటే లైక్ చేయండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి మొత్తం మండలాల సంఖ్య ఎన్ని, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని మండలాలు ఉన్నాయి? సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే 679 మండలాలు అయితే ఉన్నాయి. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం మండలాల సంఖ్య 679. ఎక్కువ మండలాలున్న జిల్లా గుంటూరు జిల్లా 38, తక్కువ మండలాలు ఉన్నటువంటి జిల్లా విశాఖపట్నం జిల్లా 11. 11 జిల్లాలతో తక్కువ మండలాలు గల జిల్లాగా విశాఖపట్నం, 38 జిల్లాలు మొన్న మండలాలతో గుంటూరు ఫస్ట్ ప్లేస్లో అయితే ఉన్నాయి. మొత్తం మనకి మండలాల సంఖ్య చూసుకుంటే 679 మండలాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి.
మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ డివిజన్స్, మొత్తం రెవెన్యూ డివిజన్లు ఎంత, ఎన్ని? 76, 74, 73, 72. మరి ఏది కరెక్ట్ ఆన్సర్ అనుకుంటున్నారో ముందు కామెంట్ చేయండి, నేను తర్వాత చెప్తాను. సో మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ ఏ 76 రెవెన్యూ డివిజన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఇక మరొక క్వశ్చన్ కనుక చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన జిల్లాల ఏర్పాటు కోసం ఫైనల్ గెజిట్ ఏ రోజు రిలీజ్ అయింది? ఫైనల్ గెజిట్ నీలం సహాని అధ్యక్షతన మనకు ఒక కమిటీ వేసి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకుని ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంకి ఒక జిల్లాగా మార్చాలనేటువంటి కాన్సెప్ట్తో మనకి జిల్లాలు తీసుకొచ్చారు. అయితే ఈ జిల్లాల్లో గెజిట్, ఫైనల్ గెజిట్ ఏ రోజు రిలీజ్ అయింది అని చూసుకుంటే 2022 April 3 is right answer. 2022 April 3న. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా చేసేందుకు ఆనాటి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నీలం సహాని ఎవరైతే ఉన్నారో ఆయన అధ్యక్షతన 5 అధికారులతో ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఇది 2020 ఆగస్టు 7న ఏర్పాటు చేస్తే ఈ కమిటీ సూచనల మేరకు ఆనాటి ప్రభుత్వం 2022 ఏప్రిల్ 3న ఫైనల్ గెజిట్ను విడుదల చేసింది. 2022 ఏప్రిల్ 4న ఫైనల్గా జిల్లాలను పునర్వ్యవస్థీకరించింది. యాజ్ పర్ this 13 కాస్త మనకి 26 డిస్టిక్స్గా మారడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక నూతన జిల్లాల ప్రకారం రాష్ట్రంలో విస్తీర్ణం పరంగా ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాలు అతిపెద్ద జిల్లాలను అవరోహణ క్రమంలో రాయండి. అవరోహణ క్రమం అంటే ఏది పెద్దదో ఫస్ట్ రాయాలి, తర్వాత సెకండ్ వన్, తర్వాత థర్డ్ వన్, ఆ విధంగా మీరు అవరోహణను సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మీరు చూసుకుంటే ప్రకాశం, అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు నెల్లూరు, వైఎస్ఆర్ కడప వీటిని ఇక్కడ ఇచ్చాడు. మరి ఈ 4 జిల్లాలను ఒక అసెండింగ్ ఆర్డర్లో మనం కరెక్ట్గా పెట్టినట్లయితే ఆప్షన్ బి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇచ్చిన జిల్లాల్లో పెద్ద జిల్లా ప్రకాశం జిల్లా, దాని తర్వాత పొట్టి శ్రీరాములు, దాని తర్వాత వైఎస్ఆర్, ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు. మరి ఎందుకు అని చూసుకుంటే ఇటు విస్తీర్ణాలు చూద్దాం. ఇప్పుడు చూసినట్లయితే మనకి ఇచ్చినటువంటి డేటా ప్రకారం చూసుకున్నప్పుడు అతిపెద్ద జిల్లా ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ తర్వాత ప్రకాశం జిల్లా, దీని మొత్తం ఏరియా 14,322 చదరపు కిలోమీటర్లు. ఆ తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లా 12,251 చదరపు కిలోమీటర్లు. ఆ తర్వాత వైఎస్ఆర్ కడప 11,228 స్క్వేర్ కిలోమీటర్స్. తర్వాత పొట్టి శ్రీరాములు నెల్లూరు 10,440 స్క్వేర్ కిలోమీటర్స్. కాబట్టి ఈ 4 అతిపెద్ద జిల్లాలు, బట్ వీటిలో పెద్దది అన్నిటికంటే ప్రకాశం కాబట్టి అసలు ఈ ఆర్డర్ ప్రకారం మనం చూసుకుంటే ఆప్షన్ సి అనేటువంటిది ఏదైతే, బి అనేటువంటిది ఏదైతే ఇచ్చారో అది కరెక్ట్ అవుతుంది. ఓకేనా? మీకు ఈ క్వశ్చన్స్ ఉపయోగపడితే లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన జిల్లాల ప్రకారం ఏ జిల్లాలో ఎక్కువ మండలాలు ఉన్నాయో ఆ జిల్లాలు ఎక్కువ మండలాలు ఉన్నటువంటి జిల్లాను జతను ఐడెంటిఫై చేయండి అన్నాడు. మరి ఇక్కడ చూస్తే ప్రకాశం పొట్టి శ్రీరాములు, ప్రకాశం వైఎస్ఆర్, ప్రకాశం పొట్టి శ్రీరాములు తిరుపతి, తిరుపతి వైఎస్ఆర్. Generally age based on ఏదైతే ఏరియా ఉంటుందో దాని ప్రకారం మండలాలు ఉంటాయి కాబట్టి ఆప్షన్ ఏ సరైనటువంటిదని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి జిల్లాల ప్రకారం చూసుకుంటే ప్రకాశంలో మనకి 38 మండలాలు ఉండి ఫస్ట్ ప్లేస్, ఆ తర్వాత నెల్లూరులో కూడా 38 ఉన్నాయి కాబట్టి రెండు కూడా ఈక్వల్గా 38 38 మండలాలతో ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి జిల్లాలుగా మనం గుర్తించవచ్చు. ఇక రాష్ట్రంలో నూతన జిల్లాల ప్రకారం అత్యధిక జనసాంద్రత కలిగిన జిల్లాల్లో ఈ క్రింది వాటిలో ఏదో పేర్కొనండి అన్నాడు. అంటే జనసాంద్రత, జనాభా పరంగా కాదు, జనసాంద్రత. జనసాంద్రత అంటే density of population. Density of population అంటే how many people are living in 1 square kilometres, ఒక స్క్వేర్ కిలోమీటర్లో ఎంతమంది పీపుల్ లివ్ చేస్తున్నారు అనేది. ఫర్ ఎగ్జాంపుల్ జనాభా పరంగా భారతదేశం రెండో ప్లేస్లోనూ చైనా మొదటి ప్లేస్లోనూ ఉన్నప్పటికీ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ పరంగా చూసుకుంటే బంగ్లాదేశ్ మొదటి ప్లేస్లో ఉంటుంది. అంటే అక్కడ పాపులేషన్ ఏరియా, పాపులేషన్ అక్కడ ఉన్న మొత్తం ల్యాండ్తో డివైడ్ చేసినప్పుడు ఆ నెంబర్ వస్తుందన్నమాట. ఈ విధంగా చూసుకున్నప్పుడు డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఇక్కడ ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా ఏది అంటే మనకి విశాఖపట్నం జిల్లా. 384 ప్రతి స్క్వేర్ కిలోమీటర్కి ఇక్కడ ఉన్నారు కాబట్టి డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ పరంగా విశాఖపట్నం అనేది గుర్తుపెట్టుకోండి. ఇక నూతన జిల్లాల ప్రకారం ఆంధ్ర రాష్ట్రంలో ఏకైక పట్టణ నగర జిల్లా ఏది? పట్టణ నగర జిల్లా అంటే పట్టణ నగర జిల్లా ఉన్నటువంటి ఒకే ఒక జిల్లా ఉంది. అదేమిటి అంటే ఇక్కడ ఇచ్చిన వాటిలో అది కూడా విశాఖపట్నం జిల్లా. విశాఖపట్నం ఒకే ఒక పట్టణ నగర జిల్లా, ఏకైక నగర జిల్లా విశాఖపట్నం. అదేవిధంగా అతి చిన్న విస్తీర్ణం దృష్ట్యా అతి చిన్న జిల్లా విశాఖపట్నం. డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ పరంగా ఫస్ట్ ప్లేస్లో ఉంది విశాఖపట్నం. మండలాల పరంగా లాస్ట్ ప్లేస్లో ఉన్నది విశాఖపట్నం. ఈ విధంగా విశాఖపట్నానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే నూతన జిల్లాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలకు కోస్ట్ లైన్ ఉంది అంటే తీర రేఖ కలిగినటువంటి జిల్లాలు ఎన్ని అనేటువంటిది క్వశ్చన్. నూతన జిల్లాల ఏర్పాటు తర్వాత, మరి కొత్త జిల్లాల ఏర్పాటు తర్వాత కోస్ట్ లైన్ ఉన్నటువంటి జిల్లాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12గా మారింది. మొత్తం ఎన్ని జిల్లాలు? 12 జిల్లాలు. మరి ఆ 12 జిల్లాలు ఏంటనేది చూద్దాం. సముద్ర తీరరేఖ కలిగినటువంటి 12 జిల్లాల్లో ఒకటి శ్రీకాకుళం, అతి ఎక్కువ తీరరేఖ కూడా శ్రీకాకుళంకే ఉంది. తర్వాత విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు. ఒక రాయలసీమ జిల్లాకు కూడా పునర్వ్యవస్థీకరణ తర్వాత కోస్ట్ లైన్ వెళ్ళిందనమాట. ఒకే ఒక్క రాయలసీమ జిల్లాకి కోస్ట్ లైన్ తగిలింది, అదేంటంటే తిరుపతి జిల్లా. ఓకే, ఈ విధంగా ఈ 12 జిల్లాలు కోస్టల్ జిల్లాలుగా చెప్పుకోవచ్చు. ఇక నూతన జిల్లాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొడవైన తీరరేఖ కలిగిన జిల్లా ఏది అనేటువంటిది క్వశ్చన్. మరి నూతన జిల్లాల ప్రకారం కోస్ట్ లైన్ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మనకి కోస్ట్ లైన్ ఏదైతే ఉంది, కోస్ట్ లైన్ ఉన్నటువంటి వాటిలో ఎక్కువ పొడవైనటువంటి తీరరేఖ కలిగినటువంటి జిల్లా శ్రీకాకుళం జిల్లా, తక్కువ ఉన్నది పశ్చిమ గోదావరి జిల్లా. సో మరి దేశం మొత్తం తీరరేఖ పొడవులో మనం 13% ఉన్నాము. మరి అత్యధిక తీరరేఖ కలిగినటువంటిది శ్రీకాకుళం అనమాట. అత్యల్ప తీరరేఖ కలిగింది పశ్చిమ గోదావరి జిల్లా. సో మనకి కొత్త జిల్లాల తర్వాత ఇదంతా కూడా చేంజ్ అవడం జరిగిందనమాట. ఇక నూతన జిల్లాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూ పరివేష్టిత ల్యాండ్ లాక్డ్ డిస్టిక్స్ అంట, అంటే without coast line and without the boundary of other state, అంటే మిగిలిన అయితే ఇద్దరు కోస్ట్ లైన్ లేకుండా లేదా పక్క రాష్ట్రంతో బౌండరీ లేకుండా ల్యాండ్ లాక్డ్గా ఉన్నటువంటి డిస్టిక్స్ మనకి ఎన్ని ఉన్నాయి అని క్వశ్చన్ అనమాట, after formation of new districts. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే option A is right answer, 3. నూతన జిల్లాల ప్రకారం భూ పరివేష్టిత జిల్లాలు ఏంటంటే వైఎస్ఆర్ కడప, గుంటూరు, తూర్పుగోదావరి అనేటువంటి జిల్లాలు చెప్పుకోవచ్చు. Okay, land locked. So మరి ఇవి ఈ రోజుకి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ మనకి నూతన జిల్లాలకు సంబంధించిన సమాచారంతో. రేపు మరొక ముఖ్యమైనటువంటి వీడియోతో సేమ్ టైంకి మళ్ళీ కలుద్దాం. ఇక మీకు ఎలాంటి క్లాసెస్ కావాలో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు రెగ్యులర్ క్లాసెస్, లైవ్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అలాగే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లాంగ్ టర్మ్ మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.